నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకర. realestate విషయానికి వచ్చేసేపాటికి చాలా మంది అనేది ఏంటి అంటే బిల్డర్స్ మెయిన్ అని. సో బిల్డర్స్ కీ రోల్ పోషిస్తున్నారు. బిల్డర్స్ లేకపోతే కనుక realestate అనేది ముందుకెళ్లే విషయంలో లేదంటే ఇంత అభివృద్ధి చెందే విషయంలో ఎంతో కొంత వెనుకబడి ఉండేది అని చెప్పేసి, అసలు ఏంటి బిల్డర్స్ యొక్క కీలక పాత్ర ఏంటి అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి L P D O founder and chairman Bharat Sangam గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏ వీడియో చేసినా అందులో బిల్డర్స్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఎందుకు బిల్డర్స్కి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? అంటే ఎల్పిడిఓ సంస్థ నుండి బిల్డర్స్ వైపు మీరు ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నారు?
రైట్ అండి, మీరు ఎల్పిడిఓ స్టాండ్ ఫర్ బిల్డర్స్ అనే దానిపైన మీరు మాట్లాడుతున్నారు కాబట్టి అసలు ఎల్పిడిఓ అంటే ఏంటిది, ఎల్పిడిఓ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటిది అనే దానిపైన మాట్లాడదామండి ఫస్ట్ థింగ్. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉండాలి కాబట్టి చెప్తున్నాను.
అవును.
L P D O is nothing but local product development organisation. ఈ భూమి మీద ప్రతిది కూడా ఒక ప్రొడక్టే.
అవును.
ఎక్స్పైరీ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. అలా ప్రకృతిపరమైనటువంటి సహజమైనటువంటి వనరులు మనకు గాలి, నీరు, భూమి. సో దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళ భూమిని మనం కొనాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మీకు మచ్చుకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక పక్షి ఆహారం గురించి రోజంతా వేటాడి తన గూటికి వెళ్ళేటప్పుడు పిల్లలకు ఆహారం తీసుకెళ్తుంది, తన సొంత గూటికి వెళ్తుంది. అలాగే మానవ జన్మలో ఉన్నటువంటి మానవునికి తనకు ఒక సొంత ఇల్లు ఉండాలనేది ఒకటి చిరు ఆశ ఉంటుంది. ఆ ఆశ కాస్త అడియాశలుగా మారుతుంది, సామాన్యునికి దూరంగా వెళ్తున్నది ఈ సొంతింటి కళ అనే దానిపైన ఇవాళ నేను మాట్లాడుతున్నానండి.
ఓకే.
సో ప్రతి ఇంట్లో ఒక మరొక ఇల్లు ఉంటుంది, అది అద్దిల్లు కావచ్చు, లేకపోతే సొంత ఇల్లు కావచ్చు.
అవును. అవును.
ఆ ఇంకొక మరొక ఇల్లు ఏంటంటే వంటిల్లు. మీ వంటింట్లో, ఎందుకంటే మీరు అమ్మాయిలు కాబట్టి ఈ విషయం చెప్తున్నానండి, అంటే అబ్బాయిలు కూడా ఇవాళ వంట చేయాల్సిందే.
అదే. అవును.
ఆ వంటకు సంబంధించినటువంటి వంట నూనెలు విజయ ఆయిల్స్ అంటే ప్రభుత్వ రంగ సంస్థల ఆయిల్స్ని వాడమని చెప్పే సంస్థ లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్, స్థానిక ఉత్పత్తులను విక్రయించాలనే దానిపైన.
ఓకే. ఓకే.
ఇవాళ మనకు కారు ఉంది కదా అనేసి అనుకుంటాం, కానీ రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు.
తెలీదు.
మనం బాగుంటే పర్వాలేదు, మన మనవళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని ఆలోచించాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. సో మచ్చుకు మీకు ఒక విషయం చెప్తానండి.
అవును.
ఇవాళ మా సిస్టర్ విజయవాడలో ఉంటుంది. ఇక్కడ నుంచి నా మా రేపు పొద్దున మా వాళ్ళకి కారు లేకపోతే వెళ్ళాలంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి వాహనం లేకపోతే, ఆర్టీసీ బస్ అనేది లేకపోతే ఆ ప్రయాణం చాలా కష్టకరంగా మారుతుంది. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు మరియు ప్రైవేట్ రంగ సంస్థలు ఉంటేనే ఆరోగ్యకరంగా ఉంటుంది. ప్రైవేటే పరమైపోయింది అనుకోండి, మనకు ధరలు అనేది నిర్ధారించలేకపోతాం. అలా ధరలు నిర్ధారించలేకపోతున్నటువంటి పరిస్థితులలో ఇవాళ realestate పరిస్థితి ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను, మీకు అర్థమయ్యే విషయంలో. సో నా మొట్టమొదటి సంపాదన అంటే మొట్టమొదటి ఇన్కమ్ నాది realestate పరంగా వచ్చినటువంటి ఇన్కమేనండి. I'm talking about two thousand one.
And my born and brought up, my family is from real estate background. So ఏదైనా కానీ కూడా బుక్కులు చూసో లేకపోతే నాలుగు వీడియోలు చూసో మీ ముందు మా రాలేదండి. అనుభవంతో ఆ అనుభవాన్ని మీతో పంచుకోవాలి, తద్వారా ఏంటంటే నలుగురికి ఉపయోగపడాలనే దాంట్లోనే నేను మాట్లాడుతున్నటువంటి సందర్భం. సో మీరు అన్నారు నేను ఏది మాట్లాడినా కూడా బిల్డర్స్కి సపోర్ట్ చేసినట్టుగానే ఉంటుందనే విషయం మీరు అన్నారు, చెప్పారు.
అవును.
అమ్మ, దాదాపు ఈ కోవిడ్ తర్వాత మనకి ట్వంటీ ట్వంటీ త్రీ తర్వాత నుంచి twenty twenty two twenty twenty three తర్వాత ఏమైపోయిందంటే మనకు అమాంతం అంటే ఇట్లా హై రైజ్గా వెళ్ళిపోయాయి రేట్స్ అనేటివి కూడా.
అవును.
సో దాని గురించి నేను బాగా ఆలోచించి, ఎందుకంటే ఇది ఇది లోకల్ వాళ్ళు కొనే పరిస్థితిలో లేకుండా పోతుంది, అంటే సామాన్యులు కొనేలేని పరిస్థితిగా మారుతున్నది ఈ క్రమం. సో దాంట్లో ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ మనం చేసి దాని గురించి మాట్లాడాం. కానీ ఇవాళ ఏమైపోతుందంటే సామాన్యుడికి అందుబాటు ధరలలో ఉండే విధంగా ప్రతి బిల్డర్ దగ్గరికి నేను వెళ్తున్నానమ్మా మాస్క్ వేసుకునేసి. సో that ఏంది అంటే వాళ్ళకి సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే రేట్స్ అనేటివి మీరు కృత్రిమంగా ఆర్టిఫిషియల్ రేట్స్ అనేటివి ఉన్నాయి కదా, అది క్రమక్రమంగా కాస్త అందుబాటు ధరలలో తీసుకురండి. తద్వారా ఏంటంటే అందరూ కొనుక్కునే వీలుగా ఉంటుంది. సో ఒకలాంటి క్యాంప్స్ అనేసి అరేంజ్ చేసేసి మీరు ఈ రేట్స్ని ఒక సడలీకరణ చేసి అందుబాటు ధరలలో ఒక కొనాలనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇవాళ అందుబాటు ధరలలో లేక వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి వెనక ముందు అవుతున్నారు. సో ఆ క్రమంలో ప్రతి బిల్డర్ దగ్గరికి, మేజర్ బిల్డర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆఫీసులలో కలవడం జరిగింది. ఈ కలిసే క్రమంలో ఏంటంటే ఒక సామాన్యుడు లాగా నేను వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని అంటే, ఒక ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు ఒక కొనాలనుకున్న కస్టమరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ అవుతున్నాడు అని తెలియాలంటే అలా వెళ్ళాల్సినటువంటి స్థితిలో మనం తెలుసుకోవచ్చు అనే దాంట్లో మనం మాట్లాడుతున్నామండి. సో ప్రతి ఆఫీస్లోనండి ఇవాళ ఏమైపోయిందంటే అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డర్ నిర్మిస్తున్నారు, అందులో ఒక వెయ్యి ఫ్లాట్స్ ఉన్నాయనుకోండి. ఫస్ట్ ఒక ఫిఫ్టీ ఫ్లాట్స్ అమ్మే రేట్ ఒకలాగా ఉంటుంది, దాని తర్వాత టూ హండ్రెడ్ ఫ్లాట్స్ అమ్మిన తర్వాత రేట్ ఒకలాగా ఉంటుంది.
అవును.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోగానే ఏమైపోతుందంటే రేట్స్ క్రమంగా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారండి.
అవును.
సో దీంట్లో ఏమైపోతుందంటే అండి, సో ఎండ్ యూజర్కి వచ్చేసరికి ఏమైపోతుందంటే ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి రేట్స్ అనేది పెరుగుతున్నాయి.
అవును.
సో ఇప్పుడు వాళ్ళు అక్కడ కూర్చునేసి ఒక చిన్న ప్రింట్అవుట్లో ఆ రేట్స్ ఇన్ని ఫ్లాట్స్ సేల్ అయ్యాయి కదా అనేసి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెరిగిపోతుంది, ఇప్పుడు జనవరి ఫస్ట్ అనేసి మళ్ళీ పెంచుతున్నాం అనేసి ఇట్లా డిఫరెంట్ యాంగిల్స్లో ఇట్లా పిన్ పాయింట్ చేసినట్టు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇవాళ ఆ పెరిగిన ధరలు ఎలా ఉన్నాయంటే సామాన్యుడికి కూడా అందుబాటు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అందుబాటు ధరల్లో లేవండి. One and half crore, two crores properties, ఇది higher middle class, lower middle class ఆలోచించే విధంగా లేనటువంటి రేట్స్ ఉన్నాయి.
అవును, నిజమే. అది కూడా టూ బిహెచ్కే.
టూ బిహెచ్కే మీరు అన్నట్టుగా. ఎస్. సో దాంట్లో భాగంగా ఏంటంటే అండి, మనము ఈ ఆఫీసులలో ఉన్నటువంటి వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి, వీళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే మనం ఏదన్నా చెప్పాలనుకున్నప్పుడు వాళ్ళ మేనేజ్మెంట్ వరకు తీసుకువెళ్ళట్లేదు విషయాన్ని. సో రీజన్ ఏంటంటే అందులో ఒకరు ఇలాగే నన్ను గుర్తుపట్టి ఒక అతను ఇలాగే చెప్పారు, అన్న సార్ వీళ్ళు ఎంత ఉన్నా కానీ కూడా ఇక్కడ వరకు మాతో ఉంటుంది, మేనేజ్మెంట్ వరకు ఏ విషయాన్నైనా మీరు తీసుకెళ్ళాలంటే చాలా కష్టము, ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ ఈగో ఫీలింగ్.
అవును. ఉమ్. ఉమ్.
సో మాకు లక్షల లక్షల శాలరీ వస్తుంది, సో మా మేనేజ్మెంట్ ముందు మా మమ్మల్ని మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది, వేరే వాళ్ళని ఎందుకు అనేసి దానిపైన ఇలా ఏమైపోతుందంటే ఈగో ఫీలింగ్స్ వల్ల ఈ యొక్క మార్కెట్ కూడా డిస్టర్బెన్స్ ఉందండి.
అవును. ఓకే.
సో ఇది ఏంటంటే రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ నేను మాట్లాడేది అంతా కూడా.
ఉమ్.
సో దాన్ని బేస్ చేసుకునేసి ఇవాళ నగరం, hyderabad నగరం ఓకే ఒక గ్లోబలైజ్గా రైజింగ్ అవుతుందండి.
ఉమ్.
It's rising globally and uniquely it's design. అందుకోసం hyderabad అనేది డెక్కన్ ప్లాటూ.
ఉమ్.
సో మీరు దేశంలో పలు చోట్ల మీరు భూకంపాలు చూశారు, కానీ hyderabad లో మటుకు అంతగా మీరు చూడలేదు. సో ఒక సుందరమైన నగరంలో సామాన్యుడు, స్థానికుడికి ఇల్లు అనేది కంపల్సరీగా ఉండాలి. అంటే వాళ్ళకు కావాల్సినటువంటి రీతిలో వాళ్ళు ఇల్లు తీసుకునే విధంగా తగు చర్యలు తీసుకోవాలనేసి మేము ఒక ఎల్పిడిఓ, మీరు ఇందాక బిల్డర్కి నేను ఎప్పుడు కూడా సపోర్ట్ కాదండి, బిల్డర్ దగ్గర దాదాపు కొన్ని వందల మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
ఉమ్. అవును సార్.
నా వీడియోస్లో మీరు గమనించినట్టు చూసినట్టయితే, మీరు క్లియర్గా చూసినట్టయితే ఆ కస్టమర్స్కి నేను సపోర్టివ్గా ఉంటాను.
ఓకే.
ఎందుకు మీరు ఒకసారి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ప్రజెంట్గా ఒక బిల్డర్ దగ్గర మనం ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి,
ఉమ్.
you are the part of owner.
అవును.
ఆ వెంచర్లో మీరు ఒక ఓనర్ భాగమే మీది.
అవును సార్.
రేపు పొద్దున ఏదైనా కానీ కూడా, అంటే ఒక బిల్డర్ ఇప్పుడు మామూలుగా మీరు ఇస్తారండి, అమౌంట్ ఇస్తాడు, అప్పుడు కన్స్ట్రక్షన్ మీకు కనబడుతుంది, జరిగే క్రమంలో మీకు కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి. ఆ ఇబ్బందులు అయినప్పుడు ఏంటంటే ఈ ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో ఆ వెయ్యి మందో రెండు వేలు మూడు వేల మంది ఉంటారు కదా, ఇబ్బంది జరిగినప్పుడు మీరు బ్యానర్స్ పట్టద్దు, ఎందుకంటే మీ ప్రాపర్టీ వాల్యూని మీరే తగ్గించుకున్నట్టు అవుతుంది.
ఉమ్.
మీరు అడగచ్చు, మళ్ళీ ఎవరు చెప్పాలి అనేసి మీరు అడగచ్చు. ఎందుకంటే ఒక బిల్డర్ నిర్మించేటప్పుడు అన్ని పర్మిషన్స్తో కూడినటువంటి వ్యవహారంతోనే ముందుకు వస్తాడు.
ఉమ్.
సో పర్మిషన్స్ ఇచ్చిన వాళ్ళని మీరు క్వశ్చన్ చేయాలి. ఒకవేళ ఇన్ టైంలో కాకపోతే రేరా లాంటి సంస్థలను మీరు క్వశ్చన్ చేయాలి. సో ఇవాళ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత నేను I'm requesting every authorities అండి, ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఏంటంటే ఆ నిర్మించేటప్పుడు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయితే ఏంటంటే ఆ మూడు వేల ఇన్వెస్టర్స్ ఇబ్బంది పడతారు, మూడు వేల కుటుంబాలు ఇబ్బంది పడతాయి.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ ఒక ఇల్లు లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఆ ఇన్వెస్ట్మెంట్లో కాస్త తప్పుతడుగులు పడ్డారనుకోండి, ఎంటైర్ కుటుంబంలో ఆ ఎఫెక్ట్ ఉంటుందండి.
ఉమ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, మనం పేర్లు తీసుకొని అవసరం లేదు.
సో ఇలాంటి సందర్భాలలో ఏంటంటే అండి, నిర్మించే ఇప్పుడు మా ఇండిపెండెంట్ హౌసెస్ ఎవరైనా కట్టాలంటే ఎందుకు ఇబ్బంది పడుతున్నారండి? కట్ ఎందుకు కట్టలేకపోతున్నారు? కట్టలేకపోతున్నారు అంటే రీజన్ ఏంటంటే అంది పర్మిషన్ తీసుకొని వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంటే మధ్యలోనే ఏదో ఒక సందర్భంలో పలానా వ్యక్తి వచ్చాడు, పలానా ఫోన్ చేశారు ఇది అనేసి ఆ డిఫరెంట్ యాంగిల్స్లో ఆ కన్స్ట్రక్షన్ కాస్త ఆగిపోతుంది. ఆ కన్స్ట్రక్షన్ చేసే అతనికి ఎంత ఇబ్బంది పడతాడండి? అలాగే ఒక బిల్డర్ దగ్గర మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, బిల్డర్ ఒక్కరే ఇబ్బంది పడతారా అండి? ఆ మూడు వేల కస్టమర్స్ ఇబ్బంది పడతారు కదా, ఆ మూడు వేల ఓనర్స్ ఇబ్బంది పడతారు కదా. ఆ యాంగిల్లో నన్ను ఎందుకు ఆలోచించట్లేదు మీరు?
అంతే.
సో దాన్ని బేస్ చేసుకునేసి, ఎందుకంటే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం first of its kind local product development organisation తీసుకున్నటువంటి విషయం ఏంటంటే rebuild of real estate.
Okay.
ఏంటంటే ఈ రేట్స్కి సంబంధించి రీఆర్గనైజ్ చేసి మనం ఒక రేట్స్ని ఒక అంటే ప్రజెంట్ ఉన్న మార్కెట్ని బేస్ చేసుకునేసి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకునేసి కొనాలనుకున్న వాళ్ళకి మీకు అందుబాటులోనే వాళ్ళకి ఇచ్చే విధంగా ఉంటే ఏమవుతుందంటే మీ డీల్ క్లోజ్ అవుతుంది, మీకు సేల్స్ అవుతాయి.
అవును.
సో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఏంటంటే లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఏంటంటే ఈ ప్రాపర్టీ మేళా అనేసి స్టార్ట్ చేద్దాం అనేసి దాని పేరే Balaji building awareness legal and risk reduction joint initiatives. అంటే మామూలుగా మీరు ఈ యొక్క ప్రాజెక్టులు ఏంటంటే అండి, గ్రూప్ ఆఫ్ లాయర్స్ ఉన్నారు, గ్రూప్ ఆఫ్ డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారు, అండ్ దీనికి సంబంధించినటువంటి మీ ప్రాపర్టీస్ ఏ ఉన్నా కానీ కూడా మేము ఒక క్లియర్ కట్ ప్రమోషన్స్లో ఇవన్నీ యాంగిల్స్లో లీగల్గా ఉంటేనే మేము ప్రమోషన్స్ చేస్తాం వాళ్ళ ప్రాపర్టీస్.
ఓకే.
సచ్ that ఆ బ్యారేజ్ అనేది బిల్డర్ అండ్ కస్టమర్కి మధ్యలో ఒక బ్యారేజ్ అనే ఫుల్ఫిల్మెంట్ గురించే ఈ యొక్క ప్రయత్నం.
ఓకే.
ఇక్కడ ఏంటంటే బిల్డర్స్ని మేము ప్రెషరైజ్ చేస్తున్నాం, మీరు రేట్స్ తగ్గించండి అనేసి. ఇంట్రెస్ట్గా ఉన్నారండి customers,
Nice.
they ready to spend. But the thing is that ఏమైపోయిందంటే ఇప్పుడు మనకు ఒక ఎకరము కోటి డెబ్బై లక్షలు, వంద కోట్ల వన్ సెవెంటీ క్రోర్స్ అనేసరికి అక్కడ వన్ స్క్వేర్ యార్డ్ ఎంత అవుతుందండి? Almost three thousand three lakhs fifty thousand to four lakhs మధ్యలో అవుతుంది. అక్కడ పక్కన ప్రాపర్టీ ఉన్న అతను ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉన్న అతను నా ప్రాపర్టీ వాల్యూ నాలుగు లక్షలు అని చెప్పుకున్నాను అనుకోండి, అంత సేల్ అవ్వదండి అది.
అవును.
ఎందుకంటే ఆ ఎంటిటీ వేరు, ఈ ఎంటిటీ వేరు. సో ఇలా ఏమైపోయిందంటే కృత్రిమంగా వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకొని, ఎందుకంటే ఇది ఎవరు ధర నిర్ధారించే వాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ. మీ రేటు మీరే పెట్టేసుకుంటున్నారు, ఎవరు రేట్లు వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. ఒక ధరని నిర్ధారించే వ్యవస్థ రావాలి. సో రానున్న రోజుల్లో అది వస్తుందని ఆలోచిద్దాం, ఆశిద్దాం. సో దీన్ని బేస్ చేసుకునేసి మేము ఈ లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పుడు మా లోకల్లో ఉన్నటువంటి సంస్థలను అప్రోచ్ అయ్యి ఇలా చేద్దాము, ఇలా ముందుకెళ్దాము, తద్వారా ఏంటంటే కస్టమర్ని మోటివేట్ చేస్తూ అటు బిల్డర్కి ఒక సేల్స్ చూపించే ప్రయత్నమే లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి వినూత్న కార్యక్రమం ఇది.
సో ఇవాళ ఏంటంటే అండి, బిల్డర్స్ దగ్గరికి మేము వెళ్ళినప్పుడు మీ గురించే మేము వస్తున్నాము, మా కస్టమర్స్ గురించి, మా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మీరు టెలికాస్ట్ చేస్తున్నటువంటి దాంట్లో మీరు నంబర్స్ ఇస్తున్నారు మాకు, మీరు ఎక్కడ తీసుకోవాలి ఏంటిదన్న దానిపైన కనుక్కుంటుంటారు. సో అలాంటి కస్టమర్స్కి ఒక కరెక్ట్ వేని చూపించే ప్రయత్నమే మేము చేస్తున్నటువంటి కార్యక్రమం. సో ఇవాళ మనము రానున్న రోజులలో ఈ ప్రాపర్టీ మేళా అనేది ఒక ఒక వినూత్న కార్యక్రమం అండి, అటు customers and builders.
Okay.
So ఈ దీంట్లో మెయిన్ మా క్యాప్షన్ కూడా ఇదేనండి, మెయిన్గా టీ కాఫీ కూల్ డ్రింక్స్ మాకొద్దు, కరెక్ట్ రేట్స్ చెప్పండి చాలు అనే దానిపైన ఒక కఠినంగా మాట్లాడుతున్నటువంటి విషయం అనుకోవద్దండి. ఇక్కడ ఏంటంటే మనము క్లారిటీగా ఉండాలి అటు బిల్డర్స్కి అండ్ కస్టమర్స్కి మధ్యలో. సో ఇవాళ ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం రానున్న రోజులలో ముందుకు తీసుకెళ్ళేసి ఒక దిగ్విజయమైనటువంటి కార్యక్రమంగా ఒక, ఎందుకంటే అండి ఇవాళ నేను చెప్పేది realestate బాగుంటే రిజిస్ట్రేషన్స్ అవుతాయి, రిజిస్ట్రేషన్స్ అవుతే గవర్నమెంట్ ఇన్కమ్ వస్తుంది, గవర్నమెంట్ ఇన్కమ్ వస్తే ప్రభుత్వ పథకాలు అనేటివి సాఫీగా జరుగుతాయి. సో realestate వల్ల అటు బిల్డర్స్ కానివ్వండి, అంటే ఇప్పుడు రైతు కదా దేశానికి వెన్నుముక ఎలాగో ఇవాళ బిల్డర్లు కూడా అలాంటి పరిస్థితి ఉందండి.
అవును.
Because they generate employment, n number of యాంగిల్స్లలో they create business.
Okay.
So ఇవాళ realestate డౌన్ అనగానే మీరు చూడండి మార్కెట్లో ఒకలాంటి స్తబ్దత కనబడుతుంది.
అవును.
సో బై గుడ్నెస్ రానున్న రోజులలో డెఫినెట్గా ఇలాంటి పరిస్థితుల కారణాలు ఏంటి అన్న దానిపైన నాకున్నటువంటి స్వయ అనుభవంతో పాటు నలుగురిని విచారించిన తర్వాత క్రమక్రమంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మీ ద్వారా నేను మన ప్రేక్షకులకే కానివ్వండి, ఇల్లు అనే నిర్మాణాన్ని నిర్మించాలనుకున్న వాళ్ళు, వాళ్ళ కళని సహకరించుకున్న వాళ్ళకి ఎంతో కొంత తోడ్పడతానని ఆశిస్తూ సెలవండి.
Right, thank you so much sir.